హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో గోల్డ్ సిల్వర్ కలెక్షన్లో చాలా కలెక్షన్ ఉంది, లేటెస్ట్ కలెక్షన్ ఉందన్నమాట. ఒకసారి చూడండి. ఈరోజు వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ అనమాట. ఫస్ట్ వచ్చేసరికి మనకి వీటి వెయిట్ వచ్చేసరికి 5.3 ఉంటాయన్నమాట. 5.2 నుంచి 5.3 వరకు ఉంటాయండి. మనకి గ్రీన్ పింక్ కాంబినేషన్లో వచ్చాయన్నమాట. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి. ఫంక్షన్ వేర్గా కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. కొంచెం హెవీగా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇలా ఉన్నాయండి డిజైన్. చాలా బాగుంటాయండి, మంచి లుక్గా ఉంటాయన్నమాట. మన కింద వచ్చేసరికి మువ్వలు వచ్చాయండి. వీటి వెయిట్ వచ్చేసరికి 5.3 గ్రాములు ఉందండి. చూసారు కదా, మనకి స్టోన్ వెయిట్ కూడా లైట్గా ఉంటుందండి, పెద్ద వెయిట్ ఏమి ఉండవు అనమాట ఆ స్టోన్స్ వచ్చేసరికి. నచ్చిందండి డిజైన్. మన ఛానల్లో ఇంకా కలెక్షన్ ఉందండి ఇయర్ రింగ్స్లో కూడా. చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అనమాట. సేమ్ ప్యాటర్న్లోనే ఉన్నాయండి, చిన్న ఇయర్ రింగ్స్ అనమాట. మనకి వీటి వెయిట్ వచ్చేసరికి 4 గ్రామ్స్ పడతాయండి. 4 గ్రాముల్లోనే వచ్చేస్తాయన్నమాట. ఇవి కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్నాయండి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ వచ్చేసరికి పెట్టుకున్న బాగా లుక్గా ఉంటాయన్నమాట, కలగా ఉంటాయన్నమాట. మనకి వీటికి కూడా సింగిల్ మూవ్ వచ్చిందండి, డబల్ మూవ్ వచ్చేవి కూడా ఉన్నాయన్నమాట. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. వీటి వెయిట్ వచ్చేసరికి మనకి 4 గ్రామ్స్లో వస్తాయండి, 4 గ్రాముల్లో వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట డిజైన్ వచ్చేసరికి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి సేమ్ ప్యాటర్న్లోనే డిఫరెంట్ డిజైన్ వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఉందన్నమాట. ఇది కూడా మనకి పింక్ గ్రీన్ కాంబినేషన్లో ఈరోజు అన్నీ అలాగే చూపిస్తున్నాను అనమాట. సేమ్ ప్యాటర్న్లో డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ వెయిట్స్ అనమాట. మనకి ఇవి కూడా 4 గ్రామ్స్ అలా వస్తాయండి. 3.5 to 4 grams ఉంటాయన్నమాట ఇయర్ రింగ్స్ వచ్చేసరికి. చూసారు కదా, పిల్లలకైనా బాగుంటాయి అన్నమాట. చూడండి, సేమ్ ప్యాటర్న్లోనే డిఫరెంట్ డిజైన్స్ అనమాట. మనకి కింద డబల్ మూవ్ వచ్చేవి కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసరికి మనకి సింగిల్ మూవ్ అనమాట. హ్యాండ్ మేడ్ జ్యువెలరీ అండి. చూసారు కదా, ఇలా ఉన్నాయండి డిజైన్ వచ్చేసరికి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ అనమాట. ప్యూర్ బ్లాక్ బీడ్స్లో చాలా చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి. మనకి డైలీ యూజ్ కూడా చాలా రఫ్ అండ్ టఫ్గా బాగుంటాయి అనమాట. డైలీ యూజ్ చేసిన ఎటువంటి ప్రాబ్లం ఉండదండి ఇయర్ రింగ్స్లో. చూసారు కదా, మనకి ఆల్ ఓవర్ బ్లాక్ బీడ్సే వచ్చాయన్నమాట. మనకి కింద సింగిల్ మూవ్ వచ్చింది. చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ కూడా. ఇవి వచ్చేసరికి మనకి 4.3 వరకు పడతాయండి. వెయిట్ వచ్చేసరికి 4,300 పడుతుంది అనమాట. మనకి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ నీట్గా ఉందన్నమాట. నచ్చాయండి మీకు డిజైన్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.